జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము ఎనిమిదవ రోజు ధ్యానాంశం. దివ్య హృదయము, సోదర ప్రేమ. యేసునాథుని ఆజ్ఞ ప్రకారము మనం వారివలె శాంతమును దైన్య హృదయమును కలిగి పరుల మీద మిక్కిలి ప్రేమ గలవారలముగా ఉండవలెను. నేను మిమ్ము ప్రేమించినటులనే మీరు ఒకరినొకరు ప్రేమించుకొనుడు. యోహాను పదిహేను అధ్యాయం వచనాలు పన్నెండు అని యేసునాథుడు చెప్పిరి. ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడును ద్వేషించి మంచిది అంటిపెట్టుకొని ఒకరినొకరు సోదర భావముతో ప్రేమించుకొనుటను గౌరవించుకొనుటను సోదర ప్రేమ అందురు. రోమీయులకు అధ్యాయం పన్నెండు వచనాలు తొమ్మిది నుంచి పది వరకు ఇలా ఉంది. ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడును ద్వేషించి మంచిని అంటి పెట్టుకొని ఉండుడు. ఒకరిని ఒకరు సోదరభావముతో ప్రేమించుకొనుడు. ఒకరిని ఒకరు గౌరవించుకొనుటకై త్వరపడుడు. అంటే మిమ్ము హింసించువారిని దీవింపుడు, వారిని శపింపకుండ దీవింపుడు. ఆనందించువారితో ఆనందింపుడు, దుఃఖించువారితో దుఃఖింపుడు. అందరి ఎడల సమతాభావము కలిగియుండుడు. ఒకడు మీకు అపకారము చేసినచో తిరిగి వానికి అపకారము చేయకుండుటయే సోదర ప్రేమ. అవసరములోనున్న సోదరులను ఆదుకొనుటయే సోదర ప్రేమ. మనము యేసునాథుని దివ్య హృదయమును ప్రేమించునట్లైన వారి బిడ్డలుగా తక్కిన మనుష్యులందర్నీ ప్రేమింపవలెను. ఇతరుల మనస్సు ఎన్నటికి నొప్పించక, వారి పేరు ప్రతిష్టలను నాశనము చేయక, వారలను నిందించక, అపవాదములు చెప్పకపోవుటయే సోదర ప్రేమగా పరిగణించవలెను. మంచి క్రైస్తవ సోదరులు పరుల తప్పిదములను చూడక వారి పుణ్యములను మాత్రము గమనించుదురు. పరుల క్రియలయందు దోషములు కనిపించినప్పటికీ వారలను నిందించక వారి తలంపులు మంచి తలంపులుగా నుండవచ్చునని ఊహించుకొని ఆ తప్పిదములకు మన్నింపునిత్తురు. అలాగే కొన్ని సమయములలో పరులు ఏదో తప్పుచేసినారని వారలకు యథార్థముగా తెలిసియున్నను దానిని అనవసరముగాక తగ్గ కారణము లేక ఇతరులకు చెప్పకుండా వారి పేరు చెడకుండా ఉండునట్లు ప్రయాణపదురు. హంసపక్షి నీళ్లు కలిసిన పాలనుండి నీళ్లను విడదీసి పాలను మాత్రమే పానము చేయునట. ఆ విధముగనే మంచి క్రైస్తవులు పరులయొద్ద ఏదో తప్పిదము పేదో ధర్మాతృక చూడక హంసవలె వారలయొద్దగల సద్గుణములను సత్కార్యముక్తానికి మాత్రం గమనించి వాటిని గురించి మాట్లాడుదురు. తోడివానిని ప్రేమించువాడు వానికి ఏ కీడును చేయడు. రోమీయులకు అధ్యాయం పదమూడు వచనాలు పది. ఎవ్వడును అపకారమునకు అపకారము చేయకుండ చూడుడు. అంతేకాదు, ఎల్లవేళల ఒకరికొకరు ఉపకారము చేసుకొనుటయు అందరికిని తోడ్పడుటయు మీ ధ్యేయముగా ఉంచుకొనుడు. ఒకటి తెసలోనిక అధ్యాయం ఐదు వచనాలు పదిహేను. ఇతరుల మనస్సు నొప్పించక వారల పేరు చెరచక నుండిన ఎడల చాలునని తిరు హృదయం భక్తులు అనుకోకూడదు.
ఇతరులను సహోదరుల వలె ప్రేమించి వారల ఆత్మ శరీరములకు తమవల్లనైన సహాయము చేసిన ఎడల తిరుహృదయము ఇచ్చిన మాతృక వెంబడించుదురు. మన రక్షకుడు చెప్పిన ఒక్కొక్క వాక్కుచేత, చేసిన ఒక్కొక్క క్రియచేత మనుష్యుల మీద గల ప్రేమను చూపించిరి. చిన్న బిడ్డలను తన యొద్దకు చేరబిలిచి తన ప్రేమ నిండిన ఆశీర్వాదము ఇచ్చిరి. బీదసాదలను ఆదరించారు. దుఃఖ దురితములను అనుభవించువారికి ఊరట ఇచ్చారు. వ్యాధిగ్రస్తులను సందర్శించి ఆరోగ్యమునొసగి పాపాత్ములను మన్నించి అందరికి సహాయపడి ఆధారముగా నిలిచారు. జెరూసలేము పట్టణమునకు రాబోవు నాశనము గురించి దుఃఖించారు, కన్నీళ్లు కార్చారు. తన శత్రువులను నిర్మూలం చేయలేదు. ఒక సమయములో సమరియా పట్టణస్థులు యేసుకు తమ ఊరిలో నిలుచుటకు కూడా స్థలమీయక బయటకు త్రోసివేసినందుచేత అపోస్తులు ఆ పట్టణమును నాశనము చేయవలయునని అడిగిరి. అయినను దయామయుడైన రక్షకుడు వారల దోషము చూడక జనులను నాశనము చేయక వారల ఆత్మలను రక్షించుటకే తాను ఈ భూలోకమున అవతరించారని పలికిరి. తుదకు మనమీదగల ప్రేమచేత తన రక్తమంతా ధారబోసి మనకొరకు తన ప్రాణమును స్లీవలో బలిగా ఒప్పగించ ఇష్టపడిరి. అంతేగాదు, తాను ప్రేమించిన వారలను విడచి ఎడబాయక ఇష్టములేనివాడై లోకాంత్యము వరకు వారలకు ఊరటగా దివ్య ఆహారముగా ఉండులాగు అన్ని అద్భుతములలో అత్యద్భుతమైన దివ్య సత్ప్రసాదమును స్థాపించిరి. పునీత పౌలుగారు ఇదంతా తలచి ఆశ్చర్యపడి ఇలా అంటున్నారు: ఇక జీవించునది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నారు. గలతీ అధ్యాయం రెండు వచనాలు ఇరవై. నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణ త్యాగము చేసిన దేవుని పుత్రునియందలి విశ్వాసము చేతనే ఇప్పుడు నేను శరీరమందలి ఈ జీవితమును గడుపుచున్నాను. మనకు తిరు హృదయముపై ప్రేమ ఉన్నచో మన సహోదరులపై కూడా అదే ప్రేమను గలిగి వారల ఆత్మ శరీరములకు సహాయము చేయ ప్రయాసపడుదుముగాక. అద్భుత సంఘటన. సోదర ప్రేమకు విరుద్ధముగా మాటలాడినందువల్ల ఆ కుటుంబములోను ఊర్లలోనూ పోట్లాటలు అనెడి విత్తనములు చల్లిన అనేకులు ఉత్తరించు స్థలములోనూ నరకములోను పడినారని తెలియజేయుటకు కొన్ని ఆత్మలు ఉత్తరించు స్థలమును విడిచి భూలోకానికి వచ్చి కొందరికి కనిపించి తమ నిమిత్తము వేడుకొనవలయునని బ్రతిమాలి ప్రార్థించునట్టు సర్వేశ్వరుడు కొన్ని మార్లు సెలవిచ్చిరి. అలాగే ఒకనాడు పునీత మార్గరేటమ్మగారికి ఒకరు ఉత్తరించు స్థలములో నుంచి కనపడి, సహోదరి, నేను భరించరాని వేదన అనుభవించుచున్నాను. సోదర ప్రేమకు విరోధముగా నేను చెప్పిన అబద్ధములకు శిక్షగా నా నాలుక నిప్పువలన దహించబడుచున్నది. ప్రియ సహోదరి, దయచేసి నీవును ఈ మఠములో గల తక్కిన సహోదరీలును నా ఆత్మ విశ్రాంతి నిమిత్తము వేడుకొనండి.
నీవు చెప్పు మాటలను తక్కిన సహోదరీలు నమ్మునట్టుగా ఇదిగో ఒక గురుతు చూపించుచున్నాను, చూడుమని చెప్పి ఆయన తలుపుమీద తన చేయి పెట్టగానే ఐదు వ్రేళ్లు తలుపులో దిగి రగిలించినందున ఆ గది ఎంతటను సహింపరాని దుర్గంధ కంపు వ్యాపించెను. ఈ విషయము ఆ పునీతురాలు మఠములోనున్న వారందరికీ తెలియజేయగా అందరునూ ఆమె కనిన దర్శనము నిజమేయని ఒప్పుకొని ఆ ఆత్మ కొరకు వేడుకొనిరి. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యం. యేసు ప్రభువు నీ హృదయములో నివసించునట్టుగా ఇతర ప్రేమలను విడనాడుము. తప్పిదములను మహా హెచ్చరికతో విసర్జించుము. అందరి యెడల ఓర్పుతో నడుచుకొనుము. అందరితో ఒద్దిక కలిగియుండుము. ఎవరితోనూ విరోధం పెంచుకోకు. సోదర ప్రేమ కలిగి యేసునాథుని దివ్య హృదయమునకు ప్రియపడ ప్రయాసపడుము. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్యహృదయమా, నేను మిమ్మును అధికమధికముగా ప్రేమించుటకు సహాయపడండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగిలిన ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా, మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పి ఉండినట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.